రాజ్యసభ వేదికగా తాజాగా వెల్ వెల్లడైన కొన్ని గణాంకాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి ఇది ఒక అనూహ్యమైన ఎదురుదెబ్బగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై పార్లమెంట్లో అడిగిన ప్రశ్నలకు కేంద్ర ఆర్థిక శాఖ ఇచ్చిన లిఖితపూర్వక సమాధానాలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. గత ఐదేళ్ల పాలనలో జరిగిన ఆర్థిక తప్పిదాలను ఎత్తిచూపుతూనే ప్రస్తుత ప్రభుత్వం ఎదుర్కొంటున్న సవాళ్లను ఈ నివేదికలు బహిర్గతం చేశాయి. రాష్ట్ర అప్పుల భారంపై రాజ్యసభలో కేంద్రం ఇచ్చిన స్పష్టత చంద్రబాబుకు ఇబ్బందికరంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ అప్పుల శాతం రాష్ట్ర స్థూల స్థితి ఉత్పత్తిలో సుమారు ముప్పై నాలుగు పాయింట్ మూడు శాతానికి చేరుకుందని కేంద్రం పేర్కొంది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అప్పులు విపరీతంగా పెరిగిపోయాయని చంద్రబాబు పదే పదే విమర్శలు చేసినప్పటికీ ఇప్పుడు అదే స్థాయిలో అప్పులు కొనసాగడం లేదా మరింత పెరగడంపై విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. కేంద్రం విడుదల చేసిన గణాంకాల ప్రకారం రాష్ట్రం తన ఆదాయంలో సింహభాగాన్ని కేవలం పాత అప్పుల వడ్డీలు చెల్లించడానికి, మరింత జీవిత జీతభత్యాలకే ఖర్చు చేయాల్సి వస్తుంది. ఇది రాష్ట్ర అభివృద్ధికి కేటాయించాల్సిన నిధులకు హరి హరించి వేస్తుందని కేంద్రం పరోక్షంగా హెచ్చరించడం గమనార్హం. మరోవైపు పోలవరం ప్రాజెక్టు నిధుల విషయంలో కూడా రాజ్యసభ సాక్షిగా కొన్ని కీలక విషయాలు బయటకు వచ్చాయి. ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించి కేంద్రం ఇస్తున్న నిధులు మరియు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న చేస్తున్న ఖర్చు మధ్య సమన్వయం లోపం ఉన్నట్లు కేంద్రం జలశక్తి శాఖ సమాధానాల్లో స్పష్టమైంది. రీయింబర్స్మెంట్ ప్రక్రియలో ఉన్న జాప్యం మరియు సాంకేతిక కారణాల వల్ల నిధుల విడుదల ఆగిపోవడం చంద్రబాబు సర్కారుకు పెద్ద షాక్ అని చెప్పాలి. రాష్ట్ర ఆర్థిక లోటును పూడ్చుకోవడానికి కేంద్రం నుండి భారీ స్థాయిలో గ్రాంట్లు వస్తాయని ఆశించిన కూటమి ప్రభుత్వానికి రాజ్యసభలో కే కేంద్రం ఇచ్చిన చెప్పిన పొదుపు పొదుపు మంత్రం మింగుడు పడటం లేదు. కేంద్రం సమాధానం ప్రకారం రాష్ట్రం సొంత ఆదాయ వనరులను పెంచుకోవడంలో విఫలమైతే భవిష్యత్తులో మరిన్ని ఆర్థిక ఇబ్బందులు తప్పవని తెలుస్తుంది. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల అమలు కోసం వేల కోట్ల అవసరమైన తరుణంలో కేంద్రం నుండి ఆశించిన స్థాయిలో అదనపు సహాయం అందకపోవడం చంద్రబాబుకు ఊహించని పరిణామం. కేంద్రం బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తున్నట్లు పైకి కనిపిస్తున్న నిబ నిబంధనల పేరుతో కేంద్రం విధిస్తున్న ఆంక్షలు రాష్ట్ర ప్రభుత్వం చేతులను కట్టేస్తున్నాయి. ఈ పరిణామాలన్నీ గమనిస్తే రాజ్యసభ వెల్లడైన చేదు నిజాలు చంద్రబాబు రాజకీయ వ్యూహ వ్యూహాలకు గట్టి పరీక్షగా మారాయని చెప్పవచ్చు. కేవలం గత ప్రభుత్వాన్ని నిందించడం ద్వారా ఇప్పుడు తప్పించుకోలేమని కేంద్రం ఇచ్చిన నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. ఈ ఆర్థిక సంక్షోభం నుండి గట్టెక్కడానికి చంద్రబాబు తన చాణక్యాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారో వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.